మద్యం వ్యాపారులకు కూటమి ప్రభుత్వం మరొక షాక్ ఇచ్చిందని చెప్పాలి. ప్రధానంగా ఈ బార్ లైసెన్స్ల పాలసీ విషయంలో ఒక ఫిట్టింగ్ అయితే పెట్టింది. వాస్తవానికి ఒక్కొక్క లైసెన్స్కి సంబంధించి ఒక్కొక్క వ్యాపారికి సంబంధించి లాటరీ పద్ధతులు అయితే వాళ్ళకి ఇస్తారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే 4 దరఖాస్తులు అయితే ఖచ్చితంగా ఉండాలి అనేది ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఈ బార్ పాలసీలో ఏర్పాటు చేసిన నిబంధన. ఇప్పుడు ఒక ప్రదేశంలో ఒక ప్రాంతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బార్కి సంబంధించి టెండర్లు వచ్చినాయి అని అనుకుందాం. దానికి ఒక టెండరే వస్తే వాళ్ళకే అది దక్కుతుంది. లేదు ఇక్కడ ఖచ్చితంగా 4 టెండర్లు రావాలి అనే నిబంధన ఉండడమే ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే 4 టెండర్ల వరకు ఆహ్వానిస్తాం దానికంటే అది ఓకే, కానీ 4 టెండర్లు ఖచ్చితంగా రావాలంటే 4 టెండర్లు ఎవరో ఒకరికే దక్కుతుంది. ఒకవేళ 4 టెండర్లు రాకపోతే ఆ బార్కి సంబంధించి అసలు లైసెన్స్ ఇవ్వమంటే ఎలాగా? ఇప్పుడు ఇదే ఏదైనా టెండర్కి ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తులు రావాలనే నిబంధన అనేది సహజమే, ఒకటి కంటే ఎక్కువనే పెట్టుకోవచ్చు. అంతేగాని ఖచ్చితంగా 4 దరఖాస్తులు రావాలి అనే నిబంధనే కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెడుతుంది, దేశంలో అయితే ఎక్కడా లేదు. అలాంటిది రాష్ట్ర బార్ పాలసీ ఈ నిబంధన 4 దరఖాస్తులు వస్తేనే లాటరీ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ 2 వచ్చినా తీయాలి, ఒకటి వచ్చినా ఒకవేళ నిబంధన పెట్టాలి ఒకటి కంటే ఎక్కువ అని, అప్పుడు వాళ్ళే 2 వేసుకుంటారు, 2 వస్తాయి. ఇప్పుడు 4 పెట్టాలంటే 4 ఫీజులు కట్టాలి కదా అక్కడ. ఇది 4 కంటే తక్కువ దరఖాస్తులు వస్తే లాటరీ తీయకపోగా ఆ దరఖాస్తుదారులకి డబ్బులు కూడా వెనక్కి ఇవ్వరట. ఉదాహరణకు ఆసక్తి ఉన్నవారు 5 లక్షలు వెచ్చించి ఒక బారుకు దరఖాస్తు సమర్పించారు. కానీ 4 దరఖాస్తులు రాలేదనే కారణంతో ఆ బారుకు లాటరీ తీయరు. అలాంటప్పుడు దరఖాస్తుదారికి 5 లక్షలు తిరిగి ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ లాటరీ తీయకపోయినా డబ్బులైతే తిరిగి చెల్లించకూడదని నిర్ణయించారట. లాటరీ నిర్వహించిన బార్కి కొన్ని రోజుల తర్వాత తిరిగి నోటిఫికేషన్ జారీ చేసి రెండోసారి దరఖాస్తులు స్వీకరిస్తారు. అప్పుడు మొదట్లో దరఖాస్తు సమర్పించిన వ్యక్తిని తిరిగి దరఖాస్తుదారుడిగా పరిగణిస్తారు. అలా ఆ బారుకు లైసెన్స్ కేటాయించే వరకు ఆ వ్యక్తి దరఖాస్తుదారుడిగా ఉంటారు తప్ప అతనికి 5 లక్షలు అయితే తిరిగి ఇవ్వరట. అయితే ఎన్ని నోటిఫికేషన్లు జారీ చేసినా ఆ బార్కు లాటరీ నిర్వహించే పరిస్థితి రాకపోతే పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ ప్రశ్న. అలాగే ఒకసారి దరఖాస్తులు రాకపోతే ఆ బార్లకు డిమాండ్ తగ్గిపోతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 50కి పైగా బార్లు ఎవరూ తీసుకోకపోవడంతో మిగిలిపోయాయి. నూతన బార్ పాలసీ వ్యాపారాల్లో అనాసక్తి ఎక్కువగా కనిపిస్తోంది. 4 దరఖాస్తులు అయితే అదనంగా ARET లాంటివి ఆర్థిక భారం అవుతాయి అనేది ఆ కోణంలో కూడా దూరంగా ఉంటున్నారు కొంతమంది. ఎవరైనా ముందుకొచ్చి 5 లక్షలు చెల్లిస్తే దరఖాస్తు పెట్టుకుంటే లాటరీ తీయకపోయినా నగదు వెనక్కి ఎవ్వరు అనే నిబంధన కూడా వ్యాపారుల్ని నిరాసక్తికి గురి చేస్తోంది. అయితే ఎక్సైజ్ శాఖ దరఖాస్తుల కోసం నానా పాట్లు పడుతోంది. వ్యాపారులతో పదే పదే సమావేశాలు నిర్వహించి ఉన్నతాధికారులు జిల్లా అధికారులను ఒత్తిడి చేస్తున్నారు. కానీ చాలా ప్రాంతాల్లో దరఖాస్తులు సమర్పించేందుకు వ్యాపారులు అయితే ముందుకు రావట్లేదు. గతంలో కళ్ళుగీత కులాలకు 340 మద్యం షాపులు కేటాయించిన సమయంలో గోప్యత పాటించిన ఎక్సైజ్ ఉన్నతాధికారులు ఇప్పుడు మాత్రం దరఖాస్తుల కోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు ఏ బార్కు ఎన్ని దరఖాస్తులు వచ్చాయనే వివరాలను కూడా అందరికీ అందుబాటులో ఉంచకుండా ఇక్కడ కూడా రహస్యంగా ఉంచుతున్నారట, గోప్యత పాటిస్తున్నారు. దీంతో వ్యాపారులు వివరాల కోసం ఎక్సైజ్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. గతంలో షాపుల పాలసీ సమయంలో వెబ్సైట్లో ఈ సమాచారాన్ని అందుబాటులో ఉంచారు అనేది కూడా ఇప్పుడు అది కూడా లేదట. అంటే ఇది ఒక దోపిడీ అనుకోవాలేమో. ఇప్పుడు ఒక్కొక్క బార్కి సంబంధించి వాళ్ళు 5 లక్షల డిపాజిట్ కట్టాలి దరఖాస్తు. ఇప్పుడు 4 రావాలంటే 20 లక్షలు అక్కడికి.
అంటే 20 లక్షలు ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. ఒకవేళ రేపొద్దున వాడికి రాకపోతే 5 లక్షలు కట్టినట్టుగా 5 లక్షలు కూడా వెనక్కి ఇవ్వట్లా. ఇది ఒక దోపిడీ. కానీ ఇదే నిబంధన, నలుగురు ఖచ్చితంగా ఉండాలి అనేది. నలుగురు లేకపోతే లేదు, ఒకడే నలుగురు పేరు మీద వేసుకోవాలని 20 లక్షలు కట్టాలి అక్కడ ప్రభుత్వానికి. అంత నష్టం ఎవడు పెట్టుకుంటాడు ఇక్కడ? ఇదే మొత్తానికి ఈ రూల్ మారుస్తారా, ఇదేం ఫిట్టింగ్ అనేది అయితే ఇప్పుడు దరఖాస్తుదారులు లబోదిబోమంటున్నారు.